సార్, ఈ రోజు జరిగిన అసెంబ్లీలో అసలు ఏం జరిగింది సార్, అసలు ఏంటి?
ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. సాధారణంగా ఏంటంటే మార్చిలో ప్రవేశపెట్టాల్సినటువంటి బడ్జెట్ ఇది. మార్చిలో ప్రవేశపెట్టాలనుకునేటప్పుడు ఎన్నికలు వచ్చాయి కాబట్టి ఓటాన్ అకౌంట్ ద్వారా అది చేయటం సహజం. ఎన్నికలు వచ్చే ఏడాది ఓటాన్ అకౌంట్ పెడతారు. తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఫుల్ బడ్జెట్ పెట్టాలి. ఎప్పుడు జూన్లో అధికారంలోకి వచ్చారు కాబట్టి జూన్లో రిజల్ట్స్ కూడా, ఫలితాలు కూడా వచ్చేసినాయి కాబట్టి అట్లీస్ట్ జూలైలో పెట్టాలి. జూలైలో మళ్ళీ ఓటాన్ అకౌంటే. ఇదే నెలది నవంబర్, నవంబర్లో ఫుల్ బడ్జెట్ అంట. చరిత్రలో, దేశ చరిత్రలో కని విని ఎరుగని రీతిలో కనీసం బడ్జెట్ కూడా పెట్టుకోలేని దిక్కుమాలిన దౌర్భాగ్యమైనటువంటి కూటమి ప్రభుత్వం. ఎందుకు పెట్టలేదంటే వాళ్ళు ఏ వాగ్దానాలు అయితే ఇచ్చారు, ఏది సూపర్ 6 అన్నారో, ఏ సూపర్ 7 అన్నారో దానికి బడ్జెట్ అలాట్ చేయాల్సిన అవసరం వస్తుంది కాబట్టి ఆ స్కీమ్స్ అన్నింటిని తప్పించాలంటే బడ్జెట్ పెట్టకుండా దాటేసేయాలి. చాలా తెలివిగా దాటేసేసి స్కీములు ఏదైతే మాట ఇచ్చారో, ప్రజలకు మోసం చేసి అధికారంలోకి వచ్చారో అవన్నీ అమలు చేయకుండా ఈరోజు ఫుల్ బడ్జెట్ అని పెట్టారు. ఆ బడ్జెట్ అంతా తప్పులు తడక. ఆ బడ్జెట్లో, బడ్జెట్ సమావేశాలలో రేపు 14 బుధవారం నుంచి మళ్ళీ జరగబోయే సమావేశంలో ఈ బడ్జెట్ పైన గట్టిగా ప్రస్తావిస్తాం, కౌన్సిల్లో గట్టిగా ప్రశ్నిస్తాం. దాని మీద ఇప్పుడు మాకు సమావేశం కూడా మా నాయకులు శ్రీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఇప్పుడు సమావేశం జరిగింది. ఎమ్మెల్సీలు అందరం కూర్చున్నాం. ఖచ్చితంగా బడ్జెట్ మీద మేము ప్రణాళికాబద్ధంగా మాట్లాడుతూ ప్రశ్నిస్తాం. దానికి సమాధానం చెప్పడానికి సిద్ధపడాలని ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను. వ్యవసాయ బడ్జెట్ అయితే మోసపూరితమైనటువంటి బడ్జెట్. అచ్చెన్నాయుడు పెట్టినటువంటి బడ్జెట్ రైతు నడ్డి విరగ్గొట్టారు. రైతు భరోసా వచ్చేది ప్రతి ఎకరా కూడా 480 రూపాయలు ఇన్సూరెన్స్ కడుతూ పంట నష్టం జరిగితే వెంటనే, పంట నష్టం జరిగిన వెంటనే ఇన్సూరెన్స్ ఇవ్వడం అనేది జగనన్న ప్రభుత్వం చేసినటువంటి ఘనత. రైతు భరోసా కేంద్రాలు ఏమైనాయి? ఎరువులు లేవు, విత్తనాలు లేవు, పురుగు మందులు లేవు, గిట్టుబాటు ధరలు లేవు. పంటలు రైతులు ధాన్యం కోతకు ఇప్పుడు కోతలు ప్రారంభమైనాయి, ధాన్యం ఇంటికి చేరే సందర్భం వచ్చింది. ప్రొక్యూర్మెంట్ ఎలా జరుస్తారు, ఎలా చేయబోతున్నారు మీరు ప్రొక్యూర్మెంట్ గురించి? ప్రొక్యూర్మెంట్ గురించి ఒకసారైనా చెప్పారా? ప్రొక్యూర్మెంట్ చేయాలంటే ధాన్యం ధర ఎంత, మీరు ఎంత మద్దతు ధర ఎంత ఇవ్వబోతున్నారో చెప్పాలి కదా. ప్రొక్యూర్మెంట్ ఏ విధానంగా చేయబోతున్నారు? ప్రొక్యూర్మెంట్ డైరెక్ట్గా అగ్రికల్చరల్ అధికారులే కళ్ళంలోకి వెళ్ళి ఆ ధాన్యాన్ని సేకరించి మాయిశ్చర్ టెస్ట్ చేసి, టెస్ట్ చేసిన తర్వాత ఆ ధాన్యానికి ప్రభుత్వ ధర వేస్తూ ఆ ధరతో పాటు హమాలీల ఛార్జీలు, లారీల రవాణా ఛార్జీలు, అలాగే గోని సంచుల తాలూకు ఛార్జీలు వేసి మేము మొత్తం లెక్కగట్టి రైతు అకౌంట్లో ఆ డబ్బులు వేయటం జరిగింది. ఇప్పుడు ఏం చేయబోతుంది కూటమి ప్రభుత్వం? ఆ విధంగా రైతులకు మేలు చేయబోతున్నారా? రైతులు అసలు ఈరోజు వ్యవసాయ బడ్జెట్ చూస్తే రైతులకు నరకం చూపించారు. కౌలు రైతుల గురించి మాట్లాడుతున్నారు, అసలు కౌలు రైతుల ప్రస్తావనే లేదు. కౌలు రైతులకు రైతు భరోసా ఇచ్చేవారు జగనన్న, ఇప్పుడు కౌలు రైతులకు ఏమి ఇస్తున్నారు? అంతా మోసపూరితమైంది. దాని మీద కూడా చాలా పకడ్బందీగా ఎల్లుండి నుంచి ప్రశ్నిస్తాం. దమ్ముంటే కాసుకోవాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. కౌన్సిల్ నుంచి చాలా గట్టిగా తగులుతాం.
సార్, అలానే ఈరోజు మరి జగన్